మహాగణపతిమావాహయామి.
లేకపోతే అష్టోత్తరాలు చదువుదామా? వేస్ట్ అందరం కలిసి అష్టోత్తరాలు.
హలో.
అష్టోత్తరాలు
ఓం గం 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 గణపతియే గణపతియే నమః అని మూడు గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు.
కార్యేషు నాస్తి తేషాం మంగళం येషాం హృద్దిస్థో భగవాన్ మంగళాయ లాభస్తేషాం తత్ర శ్రీ విజయో భూతి.
చూడండి, మా చెల్లె వేస్తుందంట.
గుళ్ళో పూజారికైనా ఇవ్వవచ్చు, లేదా కురు ఘంటారవం తత్వ దేవతాహ్వానలాంఛనం. తరువాత దీపం వెలిగించండి. దీపం ప్రజ్వాల్య.
దీపం.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారా విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే యత్న యోగేశ్వర. కాసిన అక్షంతలు పీట కింద వేసుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. వినాయకుని బాగా ప్రార్థన చేసుకోండి. తొలుత అవిఘ్నమహస్తమున్ మొండుగమోయు గజ్జలున్ మెల్లని చూపులు మందహాసమున్ కొండగ గుజ్జు రూపమును కోరిన విద్యలకెల్ల నొజ్జవయ్యుండడి పార్వతీతనయవోయి గణాధిప నీకు మృక్కెదన్. తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచితినే హేరంబుని తలచితి నా విఘ్నములను తొలగించుటకు. ఈ విధంగా వినాయకుని బాగా ప్రార్థన చేసుకొని ప్రాణాయామం చేయాలి. అంటే గాలిని గట్టిగా పీల్చి వదిలేయాలి. తెలిస్తే చేయండి, లేకపోతే కొన్ని అక్షంతలు వాసన చూసి మీ వెనక వైపు వేసుకోండి. ఓం దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్సువరోం. తర్వాత ఇప్పుడు సంకల్పం చేయాలి. అక్షంతలు చేతిలో తీసుకొని మమ అని చెప్పండి. మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శుభముహూర్తే శ్రీ మహావిష్ణోరాధ్య ప్రవర్ధమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే. ఇప్పుడు మీరు ఏ ప్రాంతం వారైతే ఆ ప్రాంతం పేరు చెప్పుకోండి. సమస్త బ్రాహ్మణ హరిహర గురు సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాయణ ఈ సంవత్సరం పేరు చెప్పండి.
నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపద మాసే శుక్లపక్షే చతుర్థ్యాం తిథౌ వాసరా వాసరస్తు శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవంగన విశేష శుభతిథౌ. మీ గోత్రం పేరు చెప్పండి. గోత్రస్య మీ పేరు చెప్పండి. నామధేయస్య సహ కుటుంబస్య మమ అని చెప్పండి. ఇది కూడా చెప్పండి. ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ మహాగణాధిపతిం దేవం ఉద్దిశ్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ. వినాయకుని పూజ ప్రారంభిద్దామా? అక్షంతలు తీసుకొని బాగా ప్రార్థన చేయండి. భవసంచిత పాపౌఘ విధ్వంసన విచక్షణం విఘ్నాంధకార భాస్వంతం విఘ్నరాజం అహం భజే. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. స్వామివారి మీద అక్షంతలు వేయండి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. ఆవాహనం అత్ర కచ్చ జగద్వన్య సురరాజార్జితేశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భసముద్భవ శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహనం సమర్పయామి. అక్షంతలు వేయండి. ఆసనం మౌక్తికా పుష్పరాగైశ్చ నానారత్నైర్విరాజితం రత్నసింహాసనం చారు ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. రత్నఖచిత సింహాసనం సమర్పయామి. అక్షంతలు వేయండి. తర్వాత అర్ఘ్యం. గౌరీ పుత్ర నమస్తేస్తు శంకర ప్రియనందన గృహనార్ఘ్యామయా దత్తం గంధ పుష్పాక్షరైర్యుతం శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. నీళ్ళు పాద్యం గజభక్త నమస్తేస్తు సర్వాభీష్టప్రదాయక భక్తాపాద్యమయా దత్తాం గృహాన ప్రియదాన శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయో పాద్యం సమర్పయామి. మళ్ళీ నీళ్ళు వదలండి. ఆచమనం అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ పరిపూజిత మాచమానాం దేవతుభ్యం దత్తం మయా ప్రభో శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ నీళ్ళు వదలండి. మధుపర్కం దధి క్షీర సమాయుక్తం మధ్వాద్యేన సమన్వితం మధుపర్కం గృహేమేధం గత మేధం గజభక్తనమోస్తుతే శ్రీ మహాగణాధిపతయే నమః. మధుపర్కం సమర్పయామి. ఇప్పుడు ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఇవన్నీ కలిపి ఉంచుకున్నాం కదా, అది ఇప్పుడు స్వామికి ఇవ్వాలి. తర్వాత పంచామృత స్నానం, ఆ పంచామృతాలే స్వామికి ఇవ్వాలి. స్నానం పంచామృతైర్దేవ గృహేణ గణనాయక అనాథనాథ సర్వజ్ఞ గీర్వాణ గణనాయక శ్రీ మహాగణాధిపతయే నమః. పంచామృత స్నానం సమర్పయామి. తర్వాత శుద్ధోదక స్నానం. గంగాది సర్వతీర్థేభ్య అమృతైరమ.
జలైః స్నానం కురుష్వ భగవాన్ ఉమాపుత్ర నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అంటే స్వామివారిని నీళ్లతో అభిషేకించాలి. తరువాత వస్త్రం, ప్రత్తితో తయారు చేసుకున్న వస్త్రాలు కానీ, లేకపోతే స్వామివారికి మీరు వస్త్రాలు సమర్పించుకోవాలనుకుంటే ఇప్పుడే సమర్పించుకోవాలి. రక్తవస్త్రద్వయం చారు దేవయోగ్యాంచ మంగళం శుభప్రదం గృహాణత్వం లంబోదర హరాత్మజం. శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం. ఇప్పుడు స్వామివారికి యజ్ఞోపవీతం సమర్పించుకోవాలి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యస్సహజం పురస్తాత్ నోత్తరీయకం గృహేణ దేవ సర్వజ్ఞ భక్తానామిష్టదాయక శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. తరువాత గంధం. ఆరాందురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. చందనాగరు కర్పూర పాదౌ పూజయామి. ఏకదంతాయ నమః. గుల్ఫౌ పూజయామి. శూర్పకర్ణాయ నమః. జానునీం పూజయామి. విఘ్నరాజాయ నమః. జంఘై పూజయామి. అకువాహనాయ నమః. కంఠం పూజయామి. స్కందాగ్రజాయ నమః. స్కంధౌ పూజయామి. పాశహస్తాయ నమః. హస్తౌ పూజయామి. గజవక్త్రాయ నమః. అవ్యక్తాయ నమః. కుజ్జరాసురభంజనాయ నమః. ప్రమోదాత్తనాయ నమః. మోదకప్రియాయ నమః. శాంతిమతే నమః. ధృతిమతే నమః. కృతిమతే నమః. అగ్రపూజ్యాయ నమః. మంత్రకృతే నమః. చామీకరప్రభాయ నమః. సర్వయంత్రే నమః. సర్వోపన్యాసాయ నమః. సర్వవిద్యాప్రదాయ నమః. సర్వనేత్రే నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. సర్వసిద్ధయే నమః. పంచహస్తాయ నమః. మహోదరాయ నమః. మదోత్కటాయ నమః. కుమారగురవే నమః. దూర్వాయుగ్మం పూజయామి. విభవక్తాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. మూషికవాహనాయ నమః. దూర్వాయుగ్మం పూజయామి. కుమారగురవే నమః. దూర్వాయుగ్మం పూజయామి. గరిక పూజ అయిపోయింది. తర్వాత మంత్రపుష్పం. ఏవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథాయనాయ విద్యతే. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభువం విశ్వం నారాయణం దేవమక్షరం శిలాభిస్థులం మధ్యాకోశసన్నిభం.
గణేష్ మహారాజ్ की జై. జై బోలో విఘ్నేశ్వర్ మహారాజ్ की జై.